హాయ్, నమస్తే శ్యామ్ గారు. ఇక్కడ నేను ఘటనా స్థలానికి దగ్గరగా ఉన్నాను. ఘటనా స్థలంలో ఇక్కడ మనం జరిగిన సంఘటన ఏదైతే ఉందో అక్కడ మనం కరెక్ట్గా మనం ఇక్కడే ఉన్నాము. 10 మంది అక్కడ అందరూ కారులో వెళ్ళిపోతున్నారు, కానీ సంఘటనా స్థలాన్ని ఎవరు చూడలేదు అని అంటున్నారు. ఎవరైనా మనకి తెలిస్తే నిజం చెప్తారేమో మనం ప్రయత్నిస్తున్నాం. అయితే సంఘటనా స్థలానికి సార్ అటు చూపించండి. ఆ టర్నింగ్ దగ్గర జరిగింది. ఆ టర్నింగ్ దగ్గర సార్ శ్యామ్ గారు చూడండి, సార్ శ్యామ్ గారు చూడండి. సరే, అయితే ఈ సంఘటనా స్థలానికి దగ్గరలో ఉన్నాము. అయితే ఇక్కడ మనకి పనిచేస్తున్న ఒక పెద్ద ఆయన ఉన్నారు. వాళ్ళని కనుక్కొని మనం ఇక్కడ తెలుసుకొని అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళ వివరాలు కనుక్కొని వివరాల్లోకి వెళ్దాం. రండి సార్. బాబాయ్ నమస్తే, ఒక్క నిమిషం ఇటు వస్తారా? మీతో మాట్లాడాలి కొంచెం, చిన్న రెండు మాటలు. మీకు ఎంత ఇదంతా మీ పొలం మీదేనా? ఏం లేదు, మేము Palnadu Pillodu అనే ఛానల్ ద్వారా వచ్చాం. పల్నాడు ఛానల్ మాది, నరసరావుపేట నుంచి వచ్చాము. ఒక చిన్న విషయం మాట్లాడాలి, మీరు ఒకసారి వచ్చి రండి చెప్తా. రండి ఇటు రండి చెప్తా. రండి, అదే అటు వెళ్దాం పండి. గడ్డికి వచ్చారా?
చండాలంగా ఉందని పోతామని
ఇటు రండి, ఇటు రండి. ఎందుకు కొడవలు పట్టుకుని కొంచెం కెమెరాలో కొడవలు పడితే బాగాదు. ఏది ఒకసారి కొడవ, ఏది ఒకసారి కొడవలు ఇటు.
ఆఫ్ చేద్దామని వచ్చింది.
ఓ చాలా పొద్దునగా ఉంది, మరి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి సార్తో. అయితే బాబా ఎట్రండి, మీరు కొంచెం కెమెరాలో పడదు కొంచెం. సార్ శ్యామ్ గారు చూసారా? అయితే ఇక్కడ సంఘటనా స్థలంలో మన బాబాయ్ గారితో మనం మాట్లాడుతున్నాం. అయితే విషయం ఏంటంటే ఇక్కడ బాబాయ్, మీ పేరు?
సాంబశివరావు.
సాంబశివరావు గారు. మైక్ పట్టుకోండి, ఏం కాదు పర్లేదు, మైక్ పట్టుకోండి. కొడవలాగా పట్టుకోవద్దు, మరి కొడవలకి దీనికి చాలా తేడా ఉంది. ఓకేనా? దగ్గర పెట్టుకోండి, దగ్గర. ఓకే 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 సార్. ఇదైతే ఇప్పుడు మనం ఇక్కడ ఆ సంఘటనా స్థలం దగ్గర ఉన్నాం. అయితే 3 రోజుల క్రితం అక్కడ యాక్సిడెంట్ అయింది. ఆ టర్నింగ్ ఉంది కదా, బ్రిడ్జికి ఇవతల మన టర్నింగ్ ఉంది.
మోటార్.
చూపండి ఒకసారి అటు కెమెరాలో అక్కడ అట్లా అట్లా రండి, అట్లా అక్కడ జరిగింది. అయితే అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఒక స్కూల్కి వెళ్ళే పిల్లడు ఒకరు చనిపోయారు. ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరూ ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీ చేస్తే వాళ్ళ కుటుంబానికి ఏదైనా మనం చేయగలమా లేదని చెప్పేసి Palnadu Pillodu ఛానల్ ద్వారా మన శ్యామ్ గారితో నేను ఉన్నాను. ఇక్కడ మీ పేరు చెప్పారు, మీ పేరు ఏం పేరు చెప్పారు?
సాంబశివరావు.
మీ పేరు కూడా శ్యామ్ గారు,
సాంబశివరావు.
సాంబశివరావు గారు, సాంబశివరావు గారితో ఉన్నారండి. సాంబశివరావు గారు ఇక్కడ మరి అక్కడ పిల్లోడు చనిపోయాడు, మీరేమన్నా చూసారా?
మేము చూడలేదు.
పెద్దగా చెప్పండి, దగ్గర పెట్టుకోండి.
మేము చూడలేదండి. మేము లేము ఆయాల.
నిజం చెప్పండి, ఎందుకంటే మన సంఘటన ఎందుకంటే మీరు ఇక్కడ, ఎందుకంటే ఈ పొలాలందరినీ కూడా మనం స్టేషన్ తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది.
నేను లేనులేండి అయాల.
మన వీడియో ద్వారా మనం స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. సరే, అదేదైనా కూడా మీరు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి.
నేను లేను అయాల, చేనుకి రాలే.
ఆ రోజు చేనుకి రాలేదు, 3 రోజుల క్రితం.
రాలే.
ఈరోజు ఆదివారం, శనివారం, శుక్రవారం, గురువారం రోజు జరిగింది. గురువారం రోజులు సరే ఇక్కడ చిన్న విషయం అయితే సార్, శ్యామ్ గారు ఇక్కడ మన మీ పేరు ఏం పేరు అన్నారు, సాంబశివరావు గారు ఘటనా స్థలానికి దగ్గరగా మా చేను ఉందండి.
సాంబశివరావు
మా చేను దగ్గర మేము తరచుగా ప్రతిరోజు ఇక్కడ వస్తూనే ఉంటాం, గడ్డి వస్తూనే ఉంటారు, గడ్డి కొత్తనే ఉంటారు.
గడ్డి కొత్తాను, గడ్డి కొత్తానే ఉంటామండి మధ్యలో.
సార్ మేము గడ్డి కొత్తనే ఉంటామండి అనండి.
ఈరోజు రాలేదు, ఆ రోజు ఈ రోజు నుంచి వస్తామండి రోజు.
రోజు ఆ రోజు రాలేదంటున్నారు. అయితే ఆ రోజు మా చేను దగ్గరే ఉంటాం కాబట్టి నైట్ పగలు ఇక్కడికి వస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఆ రోజు అక్కడ స్కూల్ బస్సుని ఒక లారీ గుద్దింది కాబట్టి గుద్దిన తర్వాత పిల్లగాడు చిన్న ఎగిరి పడి చనిపోయాడని సంఘటన నేను కల్లారా చూశాను. కల్లారా చూశాను, నేనే ప్రత్యక్ష సాక్షిని అని నేను చూశాను సార్. ఆ పిల్లగాడు చనిపోయాడు, మా చేను దగ్గరగా ఉందని చూసామని చెబుతున్నారు. చూశారుగా మీరు? చనిపోయింది చూసారా?
చూడలేదండి
చూశారంటున్నారు కదా ఇప్పుడు.
ఆ రోజు రాలే చేనుకి
ఆ రోజు చూశారంటున్నారు కదా మరి.
అన్నారు, కానీ మేము రాలా చేనుకల్లి.
అయితే ఆ రోజు జరిగింది కానీ నేను చూడలేదని అంటున్నారు. మరి నేను స్టేషన్ కూడా వచ్చి సాక్ష్యం చెబుతాను అంటున్నారు మన సాంబశివరావు గారు.
చూడలేదు నేను అయాల చూడలేదు, జరిగిందని చెప్పారు.
జరిగిందని చెప్పారు కానీ ఆ రోజు చూడలేదు అంటున్నారు. అయితే మీరు మరి స్టేషన్కి వస్తారా? స్టేషన్కి వచ్చి మేము చక్రం ఉన్నాం సార్, ఇక్కడ జరిగిందని అన్నారు, మరి ఏమన్నా చెప్పగలరా మీరు?
మనం ఏం చెప్పలేదు, మనం రాలేదు, మనం చూడలేదు, మనం చూడలేదు.
చూశారంటున్నారు కదా.
చూసి చెప్పారు వాళ్ళు పక్కన వాళ్ళు.
మేము ఆ సంఘటనా స్థలానికి వచ్చి చూసి మేము అక్కడే ఉన్నానండి, నేను నా చేను పక్కనే కాబట్టి నేను వచ్చి సాక్ష్యం చెబుతానని అని మన సాంబశివరావు గారు అంటున్నారు. సాంబశివరావు గారు మీరు వచ్చి సాక్ష్యం చెప్పి కోర్టులో మా కుటుంబాన్ని కాపాడే విధంగా మీరు మాట్లాడాలి.
ఇప్పుడు నేను ఆయాలు లేను, ఇప్పుడు ఉండాను, ఇప్పుడు ఉండే ఉపయోగం ఏముంది? ఆయాలు చూసి చెబితే సరిపోద్ది.
అదేలేండి, చూసి చెప్పిన ఏముంది, మన ఒక చిన్న అబద్ధం సాక్ష్యం చెప్పాను.
ఎందుకు అబద్ధం చాచి మనం చెప్పటం ఎందుకు? మనం చూడలేదు, మనం చూస్తే ఆయాలు లేవు, రాలేదు, పేటకు పోయాము.
పట్టుకోండి, ఏం కాదు, పట్టుకో. చెప్పండి సార్. కెమెరా మీరు రండి, దగ్గర రండి, కొంచెం దగ్గర రండి.
అయాలు చూస్తే సరిపోద్ది. అయాలు చూడలేదు, మనం రాలేదు.
అదే చెప్పండి, కెమెరాకి చెప్పండి,
మనం అయాల వచ్చి చేనుకాయలు చూస్తే రోడ్డు మీద చెప్పారు, ఇక్కడ సంగతి అయ్యా జరిగింది మీ చేనుకాడని.
కెమెరా చెప్పండి. పల్నాడు
మనమే చూడలేదు,
చూడలేదు, చూసావని అనుకుంటున్నా. నాకు చూశారు, అబద్ధం ఆడుతున్నారేమో అనిపిస్తుంది నాకు.
రాలే అయాల చేను
చూశారు అనుకుంటున్నా నేను, నిజం చెప్పండి.
రాలేదు అయ్యా. నిజమే, నేను రాలే చేనుకెళ్ళి.
ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ ఛానల్, ఇది చాలా పవర్, 1,00,000 మంది 2 లక్షల మంది చూస్తూ ఉంటారు.
ఆ రోజు నేను పేటకు పోయి రాలా, ఎంతమంది అన్నా కానీ నేనైతే అయాల రాలా.
ఇది దగ్గర పెట్టుకోండి. వినపడదు నాకు, ఇది కెమెరాలో పడతా ఉంది.
ఆయాల అయితే రాల చేనికి.
రాలేదు అంటున్నారు. అయితే ఒక సాక్ష్యమైనా చెప్పి కుటుంబాన్ని కాపాడుతానని మన సాంబశివరావు గారు అంటున్నారు. కోర్టు దాకా వచ్చి కూడా నేను సాక్ష్యం చెబుతాను, సాక్ష్యం చెప్పి ఆ పిల్లగాడు కుటుంబానికి మనం ఏదైనా చేద్దామని చెప్పేసి నాకు సహకరిస్తారా?
ఆయాల అయితే రాలేదు, అబద్ధం చెప్పమని చెప్పాలి తప్పదు.
అబద్ధం చెప్పాలంటే చెప్పాలి సార్. ఒకసారి చూడండి సార్, ఒకసారి మనం చెప్పండి, ఆ పిల్లగాడు చనిపోయాడనే విషయం సంఘటన మాకు తెలుసండి.
ఇప్పుడు మనం ఆయాలైతే రాలేదు, ఇవాళైతే వస్తున్నాం, రోజు వస్తున్నాం కానీ ఆయాల వరకు లేవు ఇంటికాడ. మందు కట్టలు
ఒక్క నిమిషం. కొడవలేదు, ఇదిగోండి కొడవల సాక్షిగా మనం అటు కెమెరా కొడవలు చూపించండి సార్.
ఏదో జామున వచ్చి పోతుంటాం కానీ మనం ఒక జామున వచ్చి పోతుంటాం, ఏ జామున వచ్చింది జరిగింది తెలియదు.
మీరు ఇటు చూపించండి. రైతు, మేము రైతుని సార్.
రైతులు సారు.
ఇటు చూపించండి ఇట కొడవలు. ఇది ఇట్లా నేను రైతుని సార్ అంటే ఇది మనకి ఎందుకు 10 మందికి ఉపయోగపడింది.
నిజమేనండి. ఆయాలైతే మనం
ఆ పిల్లడు చాలా పేద కుటుంబం, కష్టపడి మేము కూడా కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళు చదివిస్తున్నాము. ఆ పిల్లగాడికి జరిగింది.
అదే అదే.
కొడవలు చూపినట్టు, కొడవలే కెమెరాకి కొడవలు చూపినట్ట. ఏమండి, మేము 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 రైతు సార్,
మేము రైతు సార్.
ఆ సంఘటనా స్థలానికి
రగత్తు అక్కడ స్థలానికి ఉండాం కానీ ఆయాలు లేవు, మధ్యలో ఉన్నాం అయ్యా అని చెబుతాం.
అక్కడ స్థలానికి మధ్యలో ఉన్నాము. నేను ఎక్కడికైతే అక్కడికి సాక్ష్యం చెబుతాను వాళ్ళ కుటుంబం కోసం. చెప్పండి.
సరే, ఆ కుటుంబంకి సాక్ష్యం చెబుతాం సారు.
సాక్ష్యం చెబుతాము, ఆ కుటుంబం బాగుపడాలి.
అది Palnadu పిల్లోడు చాలా నా కొడవల సాక్షిగా కొడవలి
Palnadu Pillodu ఛానలు నా కొడవల సాక్షిగా చూపిండి, కొడవలు చూపిండి, కొడవల గుర్తుకి కొడవల మీద సాక్ష్యం చేసి, ఎందుకంటే మేము కొడవల మీద బతుకుతాం సార్.
కొడవల గుర్తుకి.
ఎందుకంటే ఒరిజినల్గా కొంతమంది తెలియాలి.
అదేలేండి
ఎందుకంటే మీరు వ్యాపారం నేను ఎవరు పెట్టి మాట్లాడినట్టు ఉండకూడదుగా, పొలం మీదేగా.
అదేలేండి.
మీ పేరు సాంబశివరావు గారు.
మాది
మేము తరచుగా అన్ని జిల్లాలు కేటాయిస్తూ ఉంటాం. మన పల్నాడు జిల్లాలు ఎక్కువ చేస్తూ ఉంటాము.
అదేలేండి
ఆ కొడవలు ఎందుకు చూపిస్తున్నా అంటే కొడవలు మనకు కనపడాలి, ఎవరైనా నరికినట్టే ఉండాలి మన మాట.
అదేలేండి.
ఏమండి ఓకేనా? ఒకసారి చూపిండి, కొడవలు చూపిండి.
చూడండి,
ఆ కొడవలి, ఇది నా కొడవలే. ఇది ఓకే. కొడవలి ద్వారా కొడవలి మాకు అన్నం పెట్టే.
పని చేసుకొని బతికేవాళ్ళం అండి, అన్నం చేసుకొని తినేవాళ్ళం.
చెప్పండి చెప్పండి, రెండు మాటలు చెప్పండి, ఏం కాదు చెప్పండి. నేను చెప్పకపోయినా చెప్పండి, నేను చెప్పకపోయినా మాట చెప్పండి, ఏం కాదు చెప్పండి.
వద్దు అబద్ధం, పొద్దుగులు అబద్ధం చెప్పటం ఎందుకు?
మేము అదే పని చేసుకునే
పని చేసుకొని బతికేవాళ్ళం అండి.
ఇది కొడవల సాక్షిగా ఆ కుటుంబానికి మేము సాక్ష్యం చెప్పైనా కూడా స్టేషన్కి వచ్చైనా కోర్టు కాడికి వచ్చైనా ఆ కుటుంబానికి బతికిస్తామని చెప్పి కొడవల సాక్షిగా.
కొడవల సాక్షిగా ఆ కుటుంబానికి మేము సాక్ష్యం చెప్పాను సరే చెబుతాము. కోర్టు కాడికి వచ్చాను.
కొడవలు కొంచెం పైకి ఎత్తాను, పైకి కొంచెం పైకి కొంచెం పైకి ఎత్తాను, కెమెరాలో పైకి ఎత్తాను.
అదేలే.
నేను చిన్నగా మాట్లాడుతాను, దీంట్లో పడదలే. పైకి ఎత్తు, కొంచెం పైకి ఎత్తు. కొడవల సాక్షిగా, నా భూమి సాక్షిగా ఒక కుటుంబాన్ని నిలబెడతామని Palnadu Pillodu channel ద్వారా నేను కొడవల సాక్షిగా చెబుతున్నాను.
కొడవల సాక్షిగా నా భూమి సాక్షిగా కుటుంబాన్ని నిలబడతాం కానీ Palnadu Pillodu చాలన ద్వారాగా నేను కొడవల సాక్షిగా చెబుతున్నాను.
ఎటు ఓపండి, కొడవలు ఓపండి, ఎటు ఓపండి.
కొడవల
కొడవలు ఊపుతున్నానండి, కొడవలు ఊపుతున్నా. అది సరే సార్, మీరు సరే సరే సార్. శ్యామ్ గారు మన ఇక్కడ మన మీ పేరు సాంబశివరావు గారు ఒక మంచి హృదయంతో ఇక్కడ కొడవల సాక్షిగా, నీకండి కొడవలు, నాకు కొడవల సాక్షిగా ఇట్లా ఈ కొడవల సాక్షిగా తెగిపోద్ది అనమాట.
సాంబశివరావు.
కోట తెగిపోద్ది అంటే కొడవలు అన్నం పెట్టాడు, కొడవలేదు, గడ్డి గిడ్డి మొత్తం కోసుకొని ఇట్లా కొడవల సాక్షిగా, కొడవల సాక్షిగా మేము అక్కడ జరిగిన సంఘటన స్థలాన్ని ఎక్కడికైనా వచ్చి చెప్తాం సార్, మాకు అన్నం పెట్టే కొడవలి, మాకు రైతు మేము అని చెప్పేసి ఈ కొడవల సాక్షిగా చెప్తున్నారండి. ఓకే సార్, ఓకే సార్, కొడవలు పట్టుకోండి, ఇదిగోండి కొడవలే. ఓకే ఓకే, thank you. మీరు వచ్చి రేపు ఎప్పుడు రమ్మంటారు?
ఇప్పుడే అండి, ఉంటుంటా చాలా ఎప్పుడో ఐదుగా ఉంటా.
మీరు ఒక టైం చెప్పండి,
మీరు ఎప్పుడు వస్తారు?
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం.
పని కాకుండా ఉండదు.
రేపు ఇదే టైంకి రామన్నా? ఈ టైంకి వస్తే ఇద్దరు పోలీసులు వస్తారు. పోలీసులు వస్తే సరే సార్ ఇక్కడ జరిగిందండి, నేను కల్లారా, ఇదిగోండి రక్తం, ఇదిగోండి రక్తం, ఈ మరకలు చూపిద్దాం, ఇది సొక్క వేసుకుని రా.
సరే
నవ్వుబాక్ నవ్వుబాక్ నవ్వుబాక్.
సరే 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 వేస్తాను.
జరిగింది సార్ అంటే జరిగిందండి, ఇక్కడ చేయి ఇక్కడ జరిగిందండి, ఇక్కడ జరిగింది, నేను చూశాను,
జరిగిందండి, జరిగిందండి ఇక్కడే. మూల మీద, మూల మీద జరిగిందండి.
ఇక్కడ జరిగింది. కొంచెం గట్టిగా చెప్పు, గట్టిగా. ఇక్కడ జరిగింది
ఇక్కడేనండి జరిగింది, మూల మీద.
మూల మీద, నేను వస్తాను, రమ్మంటే వస్తాను.
వస్తాను రమ్మంటే.
రమ్మంటే బాగా అన్నారే, రమ్మంటే రమ్మంటే వస్తాను, నేను వచ్చి సాక్ష్యం చెబుతా, మీరు ఎవరు వస్తారు రండి, పోలీసులు రండి, వాళ్ళ కుటుంబం నిలబెట్టాలి.
వస్తానండి. సరే సరే సరేనండి.
పోలీసులు వచ్చినా
పోలీసులు వచ్చిన ఎవరు వచ్చినా సాక్ష్యం చెబుతానండి.
జడ్జి వచ్చినా నా కాడికి వచ్చి ఇదిగో చెట్టు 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 యాప చెట్టు యాప చెట్టు చెట్టు కింద ఉండాము, రెండు మాటలు మాట్లాడండి కెమెరాతో.
చెట్టు కింద ఉండాము.
నా పేరు ఇదండి పలానా చెప్పండి.
నా పేరు సాంబశివరావు అండి.
సార్ చెప్పండి చెప్పండి.
సాంబశివరావు అండి నా పేరు. ఇక్కడే ఉంటాను చేనుకల్లి.
ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది,
ఇక్కడ మాత్రం యాక్సిడెంట్ జరిగింది, పిల్లగాడు చనిపోయాడు.
పిల్లోడు చనిపోయాడు, నేను అట్ట ఎత్తుకున్నాను, పక్కనున్నాను, ఇక రక్తం మరకలు కూడా ఇక్కడ అయినాయి.
నేను పక్కన ఉన్నాను, నేను అయాల.
మీరు ఎవరు వచ్చినా పోలీసులు ఎంతమంది వచ్చినా నేను సాక్ష్యం చెబుతాను అని చెప్పండి మాట. నేను రేపు పొద్దున ఆయన చెబుతాలే.
సరే
చెప్పనా? సరేనా?
సరే సరే.
చేసుకొచ్చానా? చెబుతారుగా. ఒకసారి కొడవలు చూపి last okay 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 sir. కొడవల సాక్షిగా రేపు సాక్ష్యం చెబుతారు. రేపు పొద్దున మనం వచ్చి స్టేషన్ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని కాపాడే పరిస్థితులు మన పేరు మర్చిపోతున్నాను, అందుకోసం కొంచెం చెవులో చెప్పండి, నాకు కొంచెం శివుడు ఉంది అందుకని ఇందాక సాంబశివరావు కొంచెం పెద్ద పెద్ద సాంబశివరావు గారే నేను ఆ కొడవల సాక్షిగా ఇద్దరం పట్టుకుందాం, పైకి లేపుదాం.
సాంబశివరావు, సాంబశివరావు, సాంబశివరావు అండి. అదేలే, సాంబశివరావు, సాంబశివరావు.
ఈ కొడవల సాక్షిగా ఇక్కడ మేము ఆ సంఘటన స్థలానికి వచ్చి కూడా అతని కుటుంబాన్ని కాపాడటానికి మేమిద్దరం చెయ్యి చెయ్యి పల్నాడు జిల్లా కాపాడతాం, కాపాడతామండి, కాపాడతాం అనండి.
కాపాడుతున్నాం, కాపాడతామండి. ఇంకోసారి కాపాడతామండి.
ఇంకోసారి కాపాడతాం. ఈ చెయ్యి కూడా పైకి వచ్చి, ఈ చెయ్యి కూడా అది ఈ చేతుల సాక్షిగా, కొడవల సాక్షిగా, ఈ మైక్ సాక్షిగా రేపొద్దున కుటుంబాన్ని కాపాడే దిశలో మన శివనాగేశ్వరరావు గారు మేమందరూ తోడ్పడతామని చెప్పేసి Palnadu Pillodu అవార్డు కూడా మన నేషనల్ అవార్డు ఒకటి ఉంటుంది, ఇంతలావున ఇంత ఉంటుంది.
అదే.
అది తీసుకొచ్చి మేము సాక్షిగా ఇక్కడ ఒక స్టేజ్ కడతాం.
సరే.
తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని మనం కాపాడి తీసుకెళ్దాం.
సరే సరే.
ఓకేనా? Thanks ఇవ్వండి. కొడవలు కూడా ఇవ్వండి. కొడవలు అట్ట, కొడవలు అట్ట, కొడవలు. Okay sir, okay. మనం ఇక్కడికి వస్తాం, మనం మాట్లాడదాం, కుటుంబాన్ని మనం కాపాడదాం.
సరే సరే.
ఓకేనా?
సరే.
జై హింద్, జై హింద్.
సరే.
ఓకే, పని చేసుకోండి, మంచిది.